మరొక అంశం కూడా తెలంగాణ బీజేపీలో చీలికలు అవుతూ ఉన్నాయి. బండి సంజయ్ వర్గం ఒకవైపు, ఈటల రాజేందర్ సంబంధించిన వర్గం ఇంకొక వైపు చీలికలు అవుతున్నాయి అనే వార్త కూడా చక్కర్లు కొడుతుంది. వాటికి ఏం చెప్తారు?
అసలు నిజంగా చూస్తే భారతీయ జనతా పార్టీలో ఎలాంటి చీలికలు లేవండి. ఎందుకంటే సంజయ్ అన్న గారు కానీ ఈటల రాజేందర్ అన్న గారు కానీ అందరూ మంచిగానే ఉంటారు. గతంలో మరి ఈటల రాజేందర్ అన్న గారు టీఆర్ఎస్లోకి వెళ్ళి బయటకు వచ్చినప్పుడు దగ్గర తీసింది కూడా బండి సంజయ్ గారే. మరి బండి సంజయ్ గారు దగ్గర తీసి మా ఒక ప్రతి ఒక్క కార్యకర్తలకి మీరు వెళ్ళాలి, ఆయనకు పని చేయాలంటే మేము 20 రోజులు మరి అక్కడ హుజురాబాద్లో తన్నులు తిన్నాం, ఎవరికి తిండి కూడా పెట్టని పరిస్థితి. కానీ ఇవన్నీ మేము బాధలు ఎందుకు భరించినాము? కేవలం మా బండి సంజయ్ అన్న గారి ఆదేశాల మేరకు. పండుకోవడానికి కూడా మాకు ప్లేస్ లేకుండా ఉండే, వేల జనాలు ప్రతి ఒక్క కార్యకర్తలు అన్న పిలుపు మేరకు పోయినారు. అట్లాంటి బండి సంజయ్ అన్న గారికి ఈటల మధ్యలో ఏం లేదు, కావాలని అందరూ సృష్టించిన విభేదాలు. ఎందుకంటే ఏదో ఒకటి చెప్పి వాళ్ళని చీల్చాలి, పక్కన పెట్టాలి, బలంగా అవుతున్న భారతీయ జనతా పార్టీని చీల్చి తప్ప దాన్ని ఎదుర్కోలేమనేది స్పష్టంగా వాళ్ళకి అర్థమవుతుంది.
మరొక వైపు ఎమ్మెల్యేలు కూడా రాజీనామా చేస్తూ ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. రాజా సింగ్ లాంటి వాళ్ళు సీనియర్ కూడా బీజేపీలో ఉండనని వెళ్ళిపోయిన పరిస్థితి కనబడతా ఉంది. ఎలా చూస్తా ఉన్నారు? తెలంగాణ బీజేపీకి ప్లస్ అవుతుందా, మైనస్ అవుతుందా?
రాజా సింగ్ గారు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలాగా ఒక ఎమ్మెల్యే లాగా ఎప్పటికి ఉంటాడు. ఆయన పోయే పరిస్థితి ఉండడు. ఇప్పటికీ కూడా ఆయన దరి చేరుతాడు, దగ్గరికి వస్తాడు. ఆయనను ఎవరు ఏం చెప్పినా భారతీయ జనతా పార్టీకే కట్టుబడి ఉంటాడు. రాజా సింగ్ అనే వ్యక్తి ఒక పార్టీ గురించి ఆలోచించే వ్యక్తి కాదు. ఆయన భారతీయ జనతా పార్టీకి ఒక పూజారిలాగా పూజ చేసేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఆయనను కూడా కావాలని మభ్యపెట్టడమే తప్ప ఏం లేదు. ఏ సీనియర్ నాయకులు కూడా భారతీయ జనతా పార్టీని విడిచి బయటికి పోవట్లేదు. అన్ని వార్తలు రావడం తప్ప ఏం లేదు. పోతే ప్రతి ఒక్కరు ఇక్కడ రాష్ట్ర అధ్యక్షులు ఎవరు అనేది విషయం కాదు. ప్రతి ఒక్క కార్యకర్త ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కేంద్రము ఎక్కడి నుంచి ఎవరిని వ్యక్తికి చెప్తారో వాళ్ళకే ఇది చేస్తారు. జెండాకు పని చేస్తాం కానీ వ్యక్తులకు కాదు.
ఇంకొక అంశము, తెలంగాణ బీజేపీలో చీలికలు అవుతా ఉన్నాయి. బండి సంజయ్ వర్గం ఒకవైపు, ఈటల వర్గం ఒకవైపు అనే వాదనలు వస్తూ ఉన్నాయి.
ఏ వర్గం లేదు ఇవాళ తెలంగాణలో, కేవలం మోడీ వర్గమే. మోడీ ఏదైతే మోడీ ఉన్నాడో ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ కిందనే అందరు కూడా పనిచేస్తారు. వర్గాలు అనేవి ఏవి లేవు. ఇవాళ వీళ్ళు వేరే పార్టీలు ఇవాళ సృష్టిస్తున్న విషయం అది.
అంటే స్వేచ్ఛ లేదు, సొంత ఎమ్మెల్యేలు కూడా రాజీనామా చేసి వెళ్ళిపోయే పరిస్థితి బీజేపీలో ఉంది అని కూడా చెప్తున్నారు.
అలాంటిది ఏం లేదు, స్వేచ్ఛ ఉంది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో రాబోయే రోజులలో అధికారం లక్ష్యంగా అధికారం కంపల్సరీ కూడా మేము రాబోయే రోజులలో సాధిస్తాం. ఇవాళ లోకల్ ఎలక్షన్లో కూడా సర్పంచ్ ఎలక్షన్లు కానీ, ఎంపీటీసీ ఎలక్షన్, జెడ్పీటీసీ ఎలక్షన్స్ కానీ తప్పకుండా ఇవాళ కొట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇవాళ వాళ్ళకి సిగ్గు చెప్తారని చేస్తున్నాం.
ఇంకొక అంశము, తెలంగాణ బీజేపీలో చీలికలు కాబోతా ఉంది, వివాదాలకి తెర వస్తూ ఉంది. ఆ నేపథ్యంలో డ్రామాలు ఆడుతుంది బీజేపీ. వాళ్ళ సొంత ఎంపీల మధ్యలో ఘర్షణలు అవుతా ఉంది, ఎమ్మెల్యేలు రాజీనామా చేసి వెళ్ళిపోతున్న పరిస్థితి కనబడతా ఉంది. అందుకే డ్రామాలు అని అంటారు.
బీజేపీలో ఎక్కడ వర్గం ఉండదు, కేవలం బీజేపీలో ఉండేది కమలం పువ్వు జెండా, మోడీ వర్గం. ఇక్కడ తెలంగాణలో ఏ ఎంపీ మధ్యలో కూడా విభేదాలు లేవు. ఏదో ఒకరు మాట్లాడినని చెప్పి దాన్ని సాకా చూపిస్తున్నారు తప్ప ఎక్కడ మా మధ్యలో విభేదాలు అనేవి ఎలాంటి విభేదాలు లేవు. ఇది కావాల్సుకొని కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు రెండు కుమ్మక్కై ఈరోజు బీజేపీ పార్టీని బదనం చేసే ప్రయత్నం చేస్తున్నాయి. కానీ వాళ్ళ బురద జల్లే రాజకీయాలకి భారతీయ జనతా పార్టీ భయపడదు. రానున్న రోజులలో ప్రజలే తగిన బుద్ధి చెప్తారు కాంగ్రెస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి.
మరొక అంశము తెరపైకి వస్తూ ఉంది. బీజేపీలో వివాదం అయితే జరుగుతూ ఉంది. ఏదైతే ఎంపీల మధ్యలో ఘర్షణ జరుగుతూ ఉంది, ఒక ఎమ్మెల్యే కూడా రాజీనామా చేసిన పరిస్థితి కనబడుతుంది. వాళ్ళ ఉనికిని చాటి చెప్పుకోవడానికి బీఆర్ఎస్ పైన బురద చల్లుతుర్రు అనే వాదనలు వస్తూ ఉన్నాయి. ఎలా చూస్తారు?
ఇప్పుడు ఒక కుటుంబం అన్న తర్వాత అన్నదమ్ములు అందరూ ఒక్కరుగా ఉండరు. అన్నదమ్ముల మధ్య విభేదాలు ఉంటాయి, కలిసిపోతుంటారు, కొట్లాడుతుంటారు. కాంగ్రెస్ పార్టీలో నిత్యం జరుగుతున్నటువంటి సందర్భం అదే. కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు ముఖ్యమంత్రికే తప్పడం లేదు ఆ బాధలు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీలో దెయ్యాలు ఉన్నాయని చెప్పి కవిత చెప్తున్నటువంటి వాస్తవాలు మీరు గమనించాలి. మా భారతీయ జనతా పార్టీలో బయటకు మాట్లాడము, ఏదో ఒకటి రెండు సందర్భాలు జరిగినాయి, అవి టీ కప్పులో తుఫాన్ లాగా వెళ్ళిపోతాయి. దయచేసి వాటిల్ని పెద్దగా చూపించాల్సినటువంటి అవసరం లేదు. ఎప్పటికైనా ధర్మం కోసం పనిచేసే వాళ్ళందరూ కూడా ఒక చెట్టు కింద ఉంటారు. అధర్మం కోసం పనిచేసేవాడు చెట్టు నీడను వదిలేసి ఎండన పడతాడనేటువంటి మాట అయితే 100% నేను చెప్పగలను.
బీజేపీ డ్రామాలు చేస్తూ ఉంది. వాళ్ళ దాంట్లో ఎంపీల మధ్య ఎంపీలకే కొద్దిగా వివాదాలు వస్తూ ఉన్నాయి. ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తూ ఉన్నారు. వాళ్ళ ఉనికి చాటుకోవడానికి బీజేపీ చేస్తున్న డ్రామాలు అని అంటారు.
మా 8 మంది ఎంపీలలో ఎవరు రాజీనామా చేసిరంట?
ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తారు,
ఎమ్మెల్యేలు ఎవరు చేసిర్రు రాజీనామా? రాజాసింగ్ గారి గురించి మాట్లాడుతున్నారా మీరు? రాజాసింగ్ గారి విషయం అనేది వ్యక్తిగతమైనది. ఆయన వ్యక్తిగత విషయాన్ని గురించి మేము ఇక్కడ మాట్లాడలేము కూడా. ఎందుకంటే ఆయన వచ్చి ఆయనంతగా ఆయన నేను రాజీనామా చేస్తాను అని చెప్పేసి రిజిగ్నేషన్ లెటర్ ఇచ్చారు. ఎమ్మెల్యేకి రాజీనామా చేయలేదు, పార్టీ పదవికి మాత్రమే. పార్టీకి ఇచ్చినటువంటి ఏదైతే సభ్యత్వం ఉందో దానికి రాజీనామా చేసిండు అంతే.
ఎంపీల మధ్య విభేదాలు.
ఎంపీల మధ్యలో విభేదాలు అంటే రాజకీయ పార్టీ అండి ఇది. మేమేమైనా ధర్మసత్రం నడుపుతామా, లేకపోతే మేమేమైనా ఇంట్లో ఉన్నామా? ఇంట్లో ఉన్న వాళ్ళకి విభేదాలు ఉంటాయి, రాజకీయ పార్టీలో విభేదాలు ఉండమని చెప్పేసి మేము చెప్తామా? అక్కడ చెప్పడానికి అవసరం అట్లా ఏం లేదండి. రాజకీయ పార్టీలు అన్నప్పుడు ఎంతో కొంత విభేదాలు వస్తూ ఉంటాయి. అవన్నీ మేము కూర్చొని మాట్లాడుకుంటాము. మాకు పార్టీలో ఒక విధానం ఉంటుంది, మాకు ఒక పార్టీకి ఒక సంస్థాగతమైనటువంటి నిర్మాణం ఉంది. అలాంటి నిర్మాణంలో ఏదైనా చర్చ జరిగితే ఖచ్చితంగా అందరు కూర్చొని మాట్లాడుకుంటారు అక్కడ ఎంపీలందరూ కూడా. కాబట్టి రీసెంట్గా నేను రామచంద్రన్న మా స్టేట్ ప్రెసిడెంట్ గారు కూడా అందరినీ కూర్చోబెట్టి మాట్లాడారు ఈ విషయం పైన. కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ మా పార్టీలో మాత్రం ఎలాంటి అలజడి లేనే లేదు. మీరు మీ దగ్గర అసలు రేవంత్ రెడ్డికి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ యొక్క మంత్రివర్గమే సహకరించదు. అట్లాంటప్పుడు మా మీద ఎందుకు ఏడుస్తున్నారు అసలుకి? కవిత గారికి అయితే అసలు ఇంకా ఆమెను వాళ్ళ ఫ్యామిలీ అసలు పట్టించుకోవడమే మానేసింది. ఇలాంటి వాళ్ళ మా పార్టీ గురించి మాట్లాడము సిగ్గు అనిపిస్తుంది అసలు వాళ్ళు చెప్పిన మాటలను చూస్తూ ఉంటే. కాబట్టి ఈ పత్తి గింజ మాటలు మీ కాడనే పెట్టుకోండి. మేమందరం మంచిగానే ఉన్నాం, మా పార్టీ కూడా బాగానే ఉంది. మా పార్టీలో ఉన్నటువంటి ఎంపీలము, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కలిసి రేపు స్థానిక సంస్థల ఎన్నికలలో అత్యధిక స్థాయిలో గెలుచుకోబోతున్నాం సీట్లన్నీ కూడా. అదేవిధంగా హైదరాబాద్ మేయర్ సీట్లో గెలుచుకుంటాం, చూడండి ఒకసారి.